హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ టీ ఇవ్వు అమ్మ అంటూ తండ్రి పక్కన కూర్చుని, నాన్న ఈరోజు నువ్వు టైంకి మందులు వేసుకున్నావా? అమ్మ నువ్వు భోజనం చేసావా లేదా? ఆ చేశాంరా అని పైకి లేచి వంటగదికి వెళ్ళి టీ వేడి చేసి సూర్యకిచ్చింది. టీ తాగి గ్లాస్ పక్కన పెట్టి, అమ్మ కాస్త తలకి నూనె రాయమ్మా, ఈరోజు ఎండలో పనేమో ఒళ్ళంతా నొప్పులు అంటూ బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని తను తెచ్చిన వెయ్యి రూపాయలు దేవిగారి చేతిలో పెట్టాడు. ఏంట్రా నీ కూలి వెయ్యి రూపాయలా? అవునమ్మా, ఈరోజే యాభై పెంచారు అన్నాడు. ఈ ముక్క మీ అన్నయ్యతో చెప్పకు, ఇంకా ఏడుస్తాడు, వాడికి అసలే ఈగో ఎక్కువ కదా అన్నాడు వీరేశం. సూర్యకి మాత్రమే వినిపించేలా నవ్వుకున్నాడు వీరేశం. ఏంటండి ఎప్పుడు చూసినా రవిని ఏదోటి అంటారు? నీ పెద్ద కొడుకులో ఈ మధ్యన మార్పు వస్తుందిలే, ముందు డబ్బులు లోపల పెట్టు. రే సూర్య స్నానం చేయి. సరే నాన్న అని సూర్య టీ తాగి లోపలికి వెళ్ళాడు. దేవిగారు డబ్బులు పట్టుకొని లోపలికి వెళ్ళారు. సుజాత రవి దగ్గరికి వచ్చింది. మంచంపై కూర్చుని ఆలోచిస్తున్న రవిని చూసి, ఏమండి? ఏంటే ఇంకా ఎన్ని రోజులండి ఇక్కడ ఇలా మనం చావాలి? ఏదోటి చేసి వేరే కాపురం పెట్టేలా చేయండి. ఈ మాట పెళ్ళైన దగ్గర నుంచి రవి చెవిలో ఊదుతూనే ఉంది సుజాత. ఇక్కడ నేను మాట్లాడుతుంది వినపడుతుందా? ఏంటి నీ గోల? అందరికీ వండి పెట్టలేక చస్తున్నాను, చాకిరీ అంతా నాదే, ఎన్ని రోజులు అని ఈ పని చేస్తాను? మనకంటూ పిల్లలున్నారు కదా, వాళ్ళ భవిష్యత్ మనం ఆలోచించాలి కదా అంటూ రవి భుజంపై వాలింది. నాకు తెలియదు మరి, వేరే కాపురం పెట్టాలని సూర్య పెళ్ళవ్వగానే ఇద్దరికి ఏర్పాట్లు చేస్తా ఇద్దరికి ఏర్పాటు చేస్తారు. అప్పటి వరకు కాస్త ఓపిక పట్టు. ష్, మన ప్రాణానికి ఇంకా ఇదో గోల్ ఉంది కదా. అదేంటి అలా మాట్లాడతావు? మరి ఇంట్లో పనిచేస్తే తెలుస్తుంది. సూర్య పెళ్ళి అయితే ఇంటి చాకరీ అంతా నేనే చేయాలి. ఆ సామాన్లంతా నా చేతనే కడిగిస్తుంది. ఇంకా ఇండ్లు దులుపుళ్ళు, బయట వాకిట్లో ముగ్గులు, అబ్బా తలుచుకుంటేనే ఇప్పుడే నీరసం వస్తుందనుకో. నీ బాధ నాకు అర్థమవుతుందే. వేరే కాపురం అంటే మామూలు మాటలు కాదు. ఉప్పు దగ్గర నుంచి పప్పుల వరకు అన్నీ మనకే వాయింపు అవుతుంది. ఉమ్మటిలో మనకి అంతా కలిసొస్తుంది. ఏం కలిసొస్తుంది? మీ జీతం కూడా మీ అమ్మ చేతుల్లోనే కదా పెడుతున్నారు. మనకి ఏమైనా దాస్తున్నారా అంది. ఇష్, ఇవ్వకపోతే ఛీ అంటారు. పెద్ద దద్దోజనంలా మాట్లాడకు అంటూ జోబులో ఉన్న మూడు వందలు తీసి సుజాత చేతిలో పెట్టాడు. ఏంటి అండి ఈరోజు ఎక్స్ట్రా పనిచేశాను, మూడు వందలు ఇవి జాగ్రత్తగా పెట్టు. మొత్తం లాకర్లో ఎంతున్నాయి? యాభై వేలు వరకు ఉంటాయి. రేపు సైలెంట్గా బ్యాంకుకి వెళ్ళి అకౌంట్లో వేస్తాను. అమ్మ చూసిందంటే ఇంక అంతే సంగతులు. మామూలుగా కాదు, కానీ మీ తెలివికి మెచ్చుకోవాలండి. కిరాణా సరుకులు అంటూ ఇలా ఎక్స్ట్రా పని అంటూ పొలం మందుల కోసం డబ్బులు నొక్కుతూ యాభై వేలు బాగానే వెనకేసుకుని వచ్చారు. లాకర్లో మూడు వందలు పెడుతూ. మరి వాడి పెళ్ళి అవ్వగానే వేరే కాపురం పెడితే మనం ఎక్కడి నుంచి తేవాలి డబ్బులు? నువ్వు మీ పుట్టింటి దగ్గర నుంచి తెస్తావా అంటే అదే లేదు కదా అంటూ దెబ్బ పుచ్చాడు. ఏంటండి ఎప్పుడు చూసినా మా పుట్టింటి వాళ్ళని ఏదోటి అంటారు. మీకు పెట్టాల్సినవన్నీ పెట్టారు కదా, అయినా ఇంకేం పెట్టాలి? నేను ఒక్కదాన్నే అయితే బావున్ను, కానీ నా వెనుక తమ్ముడు చెల్లి ఉన్నారు కదా, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి కదా, కాస్తైనా అర్థం చేసుకోండి అని రవి చిన్ పట్టుకుంది. నీ కంత్రి వేషాలు నా దగ్గర చూపించుకు. పుట్టింటి వాళ్ళని మాట అంటే చాలు ఈ డైలాగ్ ఒక్కటి కొడతావు. ముందు బట్టలు తీ, స్నానం చేసి వస్తానని రవి బయటికి వెళ్ళగానే సుజాత మూతి తిప్పుకొని లాకర్ తాళం వేసి పరుపు కింద పెట్టింది. ఫ్రెష్ అయి బయటికి వచ్చిన సూర్య టీవీ పెట్టుకుని దేవిగారు ఇచ్చిన స్నాక్స్ తింటూ సినిమా పెట్టుకున్నాడు. దేవి దేవి ఏంటండి అని వీరేశం దగ్గరికి వచ్చింది. మీ చుట్టాలు ఫోన్ చేశారు, మాట్లాడు. అవునా, ఎవరండి? ఈరోజు ఫంక్షన్కి వెళ్ళాం కదా గనిక వాళ్ళు ఫోన్ చేశారు అని ఫోన్ ఇచ్చి సూర్య పక్కన కూర్చున్నారు. హలో అమ్మా, ఏం చేస్తున్నావు? ఏం లేదే, సూర్య అన్నయ్యకి స్నాక్స్ పెట్టి ఇప్పుడే బయటికి వచ్చాను, చెప్పమ్మా. అదే అన్నయ్యకి సంబంధం చూడమని చెప్పావు కదా. ఆ అవును, మంచి సంబంధం ఉంది అమ్మా, నువ్వు ఊ అంటే మాట్లాడుతాను. పేరు మహాలక్ష్మి, ఒక్కతే అమ్మాయి, ఫ్యామ్ వాళ్ళ ఫ్యామిలీ అంతా పెద్ద ఫ్యామిలీ. ఈరోజు ఫంక్షన్లో చూసావు కదా, నలుగురు అక్కా చెల్లెళ్ళు, ఇంకా వాళ్ళ తమ్ముడు సుబ్బు. ఆ అవునవును, వాళ్ళ రెండో అక్క విమల గారి అమ్మాయి. అవునా, ఈరోజు ఫంక్షన్లో చూశాం కదా, వాళ్ళ మంచి మర్యాదలు, వాళ్ళ ఫ్యామిలీ అయితే నాకు అభ్యంతరం లేదు, మాకైతే ఓకే. నీకు ఓకే మరి అన్నయ్యకి? వాడితో నేను మాట్లాడతాను. మంచి సంబంధం ఎందుకు వదులుకోవటం, వాళ్ళతో మాట్లాడు, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం. నేను ఈలోపు మీ పెదనాన్నతో మాట్లాడతాను అని ఫోన్ కట్ చేసి వీరేశం దగ్గరికి వచ్చింది. భార్య ముఖం ట్యూబ్లైట్లా వెలగటం చూసి, ఏంటి సూర్యకి చుట్టరికమా? అవునండి. సూర్య విన్నావు కదా, ఏమంటావు? నేనేమంటాను, నాకు వద్దు అంటాను అన్నాడు టీవీ చూస్తూ. బాబు బాబు అంత మాట అనకున్నానా, ఈరోజు స్వయంగా నేను చూశాను, మంచి కుటుంబం అక్కడ గనిక.
అక్కకి మాట ఇచ్చాను, ఒప్పుకోరా. మంచి రోజు చూసుకుని అమ్మాయిని చూడ్డానికి వెళ్దాం. నాకు అప్పుడే పెళ్ళెందుకమ్మా? మీ అన్నయ్యకి పెళ్ళైన సంవత్సరానికే నీకు చేయాలి అనుకున్నాం. కానీ నువ్వు ఒప్పుకుంటేనే కదా. మాకు వయసు వచ్చింది కదరా. ఎన్ని రోజులు ఉంటామో మాకు తెలియదు. మా మాటని కాదనుకో. ఏంటమ్మా ఆ మాటలు? ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయాలి అంటే నీ తర్వాతే ఛానల్ మారుస్తూ. బ్లాక్మెయిల్ ఏముందిరా, ముందు నువ్వు ఒప్పుకో, గనికితో మాట్లాడతాను. సరే కానివ్వు అని సూర్య అనగానే దేవి సంబరపడింది. నాకు తెలుసమ్మా నువ్వు ఒప్పుకునే వరకు వదలవు అని. కానీ నా ప్లాన్ నాకున్నాయి కదా, పెళ్లి చూపులు ఎలా చెడగొట్టాలో నాకు బాగా తెలుసు అనుకుని పళ్ళు నూరుకున్నాడు.